నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఫిబ్రవరి 8వ తేదీన ఏకాదశి వస్తుంది. అయితే ప్రతి నెల మనకి ఏకాదశి అనేది వస్తూనే ఉంటుంది, అది కామన్. కాకపోతే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామంతో పాటు ఒక్కొక్క ప్రత్యేకత కూడా ఉంటుంది. మరి ఈ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏంటి, దాని నామం ఏంటి?
అవునమ్మా. అంటే ఒకటమ్మా, ఈ ఏకాదశిని చాలామంది భీష్మ ఏకాదశి అంటూ ఉంటారు. అయితే ఎప్పుడు కూడా ఏంటంటే ఏకాదశికి ఉన్నటువంటి ఎటువంటి ఏకాదశి అయినా సరే ఫలితం ఇచ్చేది ఏమిటంటే మీకు మీరు చేసినటువంటి upavasam ఏదైతే ఉంటుందో ఆ ఉపవాసాన్ని నారాయణుడికి సమర్పించడం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు ఆ ఉపవాస సంబంధించిన తీసుకొని మీకు ఫలితాన్ని ఇస్తాడు అని చెప్పి శాస్త్రం. ఎందుకండి అంటే ఒకటి, ఏకాదశి నాడు సూర్యచంద్రులు ఇద్దరూ కూడా 5 లేదా 11 స్థానాల్లో, సూర్యుడి నుంచి చంద్రుడు, చంద్రుడి నుంచి సూర్యుడు ఈ స్థానాల్లో ఉంటారు. ఎప్పుడైతే ఈ స్థానాల్లో ఉంటారో మనకు కలిగేది ఏమిటి అంటే ఒకటి పుణ్యము, మనం చేసేటువంటి దానికి పుణ్యం పెరగడము, పూర్వజన్మ కర్మ దగ్ధం అవ్వడం జరుగుతుంది.
ఓకే.
దీనివల్ల ఏమిటి, అనారోగ్య సమస్యలు రావు, గుర్తుపెట్టుకోండి. అనారోగ్య సమస్యలు పూర్తిగా రాకుండా ఉంటాయి. దీని మీద జపాన్లో ఒకతను రీసెర్చ్ చేస్తే కూడా నోబెల్ బహుమతి వచ్చింది అతనికి. ఏకాదశి ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు రావట్లేదు, క్లియర్ అవుతుంది.
అంటే సైంటిఫికల్గా కూడా దీన్ని ప్రూవ్ చేయడం జరిగింది.
సైంటిఫిక్గా జరిగింది. ఎందుకంటే అమ్మ, ఏకాదశి ఎప్పుడైతే 3/5/11 యాక్సెస్లో ఉందో పంచమ స్థానం అనేది ఇమ్యూనిటీ స్థానం, ఇమ్యూనిటీ వాళ్ళకి పెరుగుతూ వస్తుంది.
ఓకే.
అయితే ఈసారి భీష్ముడికి సంబంధించిన ఏకాదశి అని అంటుంటారు కాబట్టి సహజంగా ఎప్పుడు భీష్ముడికి సంబంధించింది ఏదొచ్చినా కూడా మీరు చేయవలసింది ఏమిటి అంటే భీష్ముడిని కూడా ఆ రోజు తలుచుకొని తర్పణం వదలడం కానీ, అదేవిధంగా భీష్ముడిని సహజంగా భీష్ముడి యొక్క క్యారెక్టర్ ఏదైతే ఉందో అది చాలా గొప్ప క్యారెక్టర్. భీష్ముడి ద్వారా చాలా మనం నేర్చుకోవాలి. అష్టవసువుల్లో ఒక ఆయన అయినటువంటి ఆయన కూడా ఒక కర్మ బట్టి భూమి మీద జన్మించవలసి వచ్చింది. అదేవిధంగా భీష్ముడు అంత ధర్మబద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఎవరి పక్షాన ఉండడం వల్ల ఆయన ఇబ్బంది పడ్డాడు, కౌరవుల పక్షాన ఉండడం వల్ల, అధర్మం వైపు ఉండడం వల్ల ఇబ్బంది పడ్డాడు అని నేర్పించడానికి ఆయన జన్మనెత్తాడు. ఆయనకేదో కావాలని అక్కడ ఉండడం కాదు, నేను ఇంత నిష్టగా ఉన్నా సరే చూడండి అని మనం అతని యొక్క క్యారెక్టర్, అతనికి సంబంధించిన వాటి వల్ల మనం నేర్చుకోగలగాలి. అదేవిధంగా ఏకాదశి నాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శివాలయంలో ఉండి విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండాలి. ఓకే, అదేవిధంగా శివునికి చక్కగా బిల్వపత్రాలతో పూజ చేయడము, అలాగే మరొకటి ఏంటంటే ఆ రోజు వీలైనంత మటుకు గోశాలకు వెళ్ళి గోవులకి సేవ చేయడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఎంత గోశాలకు వెళ్ళి గోవులకి సేవ చేయడము, బిల్వపత్రాలతో పూజ చేయడం చేస్తూ ఉంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే మీరు కనుక అనారోగ్యం లేదండి, ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి, అటువంటి వారు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలు, స్త్రీలు కంపల్సరీ ఉపవాసం ఉండాలని రూల్ లేదు, గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యంగా ఉన్నాము, మేము 24 గంటలు మేము తినకుండా ఉన్నా సరే మాకేమీ ఇబ్బంది ఉండదు అనుకునేవారు మాత్రమే ఉపవాసం ఉండాలి. అంతేగాని షుగర్ ఉంది, బీపీ ఉంది ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఇటువంటి వారు మాత్రం ఖచ్చితంగా ఉండాలి, ఏది ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు. ఎందుకంటే మనము ఆ రోజు సహజంగా ఉపవాసం అంటే దేవుడి దగ్గరగా ఉండడం, ప్లస్ 8 యామములు, ఒక యామం 3 గంటలు, 8 అంటే 8 3 24 గంటలు భగవత్ నామస్మరణలోనే ఉపవాసంలో మనం కనుక గడిపినట్లయితే ఖచ్చితంగా ఒకటి ఆరోగ్యము, రెండు పుణ్యము సంపాదించుకోవడము, ఆ నారాయణుడి యొక్క అనుగ్రహం కలగడం జరుగుతుంది అని చెప్పి శాస్త్రవచనం. ఇందులో కూడా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కొంతమందికి మనసు ఎప్పుడు దిగులుగా ఉందనుకోండి, ఉదాహరణకి ఈ ఏకాదశి నాడు ఓం మధుసూదనాయ నమః అనే నామస్మరణ చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా కొంతమందికి పనులేవి ముందుకు జరగవు, అదే ఏకాదశి నాడు వీలున్నప్పుడల్లా కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని అనుకున్నట్లయితే పనులు ముందుకు జరుగుతాయి ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ వల్ల. అలా ఏంటంటే విష్ణు అవతారాలు ఏవైతే ఉన్నాయో, నరసింహస్వామి అవతారం విష్ణు అవతారమే. కొంతమందికి ఏమవుతుందంటే ధైర్యం సరిపోదు, ఏ పని చేయాలని సరే భయపడుతూ ఉంటారు. ఓం నరసింహస్వామి అయి నమః చేసుకోవచ్చు. లేదా మరి కొంతమందికి ఏమవుతుందంటే నేను వాళ్ళకి ఒక ఫీలింగ్ కలుగుతుంది, ఏమనంటే నేను చాలా చిన్నవాడిని, నేనేం చేయగలను. కొంతమందికి అనిపిస్తుంది చూసారా, ఓ నా వల్ల అవుతుందా, నా శక్తి సరిపోతుందా.
అవును.
ఓం వామనాయ నమః. వామన అవతారం ఎంత ఉంటుందమ్మా, చిన్న పిల్లవాడిగానే వచ్చాడు ఆయన. వచ్చి ఏం చేశాడు, 3 అంటే మొత్తం భూమిని ఆకాశాన్ని మొత్తం 3 అడుగులు స్థలం చాలన్నాడు, అవునా? మొత్తం ఆక్రమించుకొని అంటే ఏమిటి, చూడ్డానికి చిన్నగా ఉన్నా సరే మన మనసుల్లో మనం నాకు ఈ శక్తి సరిపోదు, నేను చాలా చిన్నవాడిని, నాకు ఆర్థికంగా లేదు, నాకు అంత ఎడ్యుకేషన్ లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఓం వామనాయ నమః అనేటువంటి నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది. ఆ రకంగా ఏంటంటే విష్ణు సహస్రనామాల్లో మీరు ఏ నామం తీసుకున్నా మీరు జపం చేసుకోవచ్చు. ఈ నామం ఆ నామం అని కాదు, కాకపోతే మీరు పఠించేటప్పుడు మనకున్న పరిస్థితి దాని తగ్గ నామాన్ని తీసుకోవాలి.
మనకున్న పరిస్థితిని బట్టి దానికి తగ్గ నామాన్ని తీసుకోవాలంటారు.
అలాగే ఒకటేంటంటే మీ నామస్మరణ చేసేటప్పుడు దాని మీదే శ్రద్ధ, దాని మీదే భక్తి, ఆ నామం అంత గొప్పదని నమ్మాలి. అంతేగాని ఏదో చేస్తున్నానండి, ఏదో మా వాళ్ళు చెప్పారు కాబట్టి చేస్తున్నా అంటే దానివల్ల ఎందుకమ్మా మీకు తినేటప్పుడు కూడా మనం దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకపోతే మన ఒంటికి పట్టదు అంటారు.
అవును.
ఒంటికి ఎక్కదు, నువ్వు దీని మీద పెట్టి కాన్సన్ట్రేషన్ చేసి తినమంటున్నారు. మరి అలాంటప్పుడు ఒక మంత్రం చేసేటప్పుడు అంటే మనం కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టకపోతే దానికి వచ్చేటువంటి పూర్తి ఫలితం రాదు. భక్తి, శ్రద్ధ, భావన చాలా ముఖ్యం. ఓకే, సో ఆ రకంగా మీరు ఎంత విష్ణువుని ఆరాధించడము, శివాలయాలకు వెళ్ళి శివునికి అభిషేకం చేయడము చేస్తూ ఉంటే మనకి ఇన్ని పండగలు, ఇన్ని నవరాత్రులని, ఏకాదశులని, అష్టమని, నవమని ఎందుకు ఇన్ని అంటే మనము తెలిసో తెలియకో ఎన్నో పాపాలు చేస్తుంటాం తెలియకుండా. ఎన్నో రకరకాలు ఒక మనిషిని ఒక మాటను, లేకపోతే ఒక జీవాన్ని అనుకోకుండా మన చేతులతో ఏదో రకంగా ప్రాణం పోవడం అనో, లేకపోతే ఏదో జరుగుతుంటాయి. మనం నడుస్తుంటే ఎన్నో చీమలు చచ్చిపోతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనం ఒక చూడాలనుకోండి, ఉదాహరణకి చూసేటప్పుడు కళ్ళల్లోకి వెళ్ళినటువంటి ఆ యొక్క వెలుతురు వల్ల కొన్ని క్రిములు చనిపోతాయంటారు యాక్చువల్గా. అంటే ఏమిటి, మనం చేసే ప్రతి కర్మలోనూ మనకు తెలియకుండా ఎక్కడో ఏదో ఒక దోషం ఏర్పడుతూ ఉంటుంది. ఈ దోషాలన్నీ కర్మలుగా మారి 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 జన్మలు జన్మలు ఎత్తాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల ఒక ఏకాదశనో లేకపోతే ఒక రథసప్తమనో లేనట్లయితే చాలామంది మన వాళ్ళకి డౌట్ ఏంటి, ఇన్ని పూజలు ఏంటి, ఇన్ని పురస్కారాలు ఏమిటి, ఇన్ని ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది ఏమిటి అంటే, మిమ్మల్ని ఎక్కడా కూడా దైవ సంబంధించిన దాని నుంచి పక్కకు పోకుండా కాపాడేవి ఇవన్నీ కూడా.
అవును.
ఎప్పుడో సంవత్సరానికి కూడా అనుకోండి మనకు గుర్తే ఉండదు సరే, అవునా?
<chuckles> అవును.
అంటే వెళ్ళట్లేదు, అందులో ఉండట్లేదు కదా మనం. అంటే మీరు రెగ్యులర్గా ఏదో ఒక యాక్టివిటీతో దేవతా సంబంధంగా ఉండడం ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన వాళ్ళకి ఇన్ని తిథులు, ఇన్ని రకాలుగా దేవతను ఎలా ఆరాధించాలి, ఇన్ని పండుగలు అనేటువంటివి మనకు ఉన్నాయన్నమాట.
అవును, పండగలు.
అది అయితే ఏకాదశి నాడు ప్రత్యేకంగా ఎవరికైనా కానీ ఇప్పుడు మానసిక దౌర్బల్యం, మానసికంగా ఎక్కువగా ఇబ్బంది అనుకునేటువంటి అభిషేకం ఎక్కువ చేసుకోవాలి శివునికి. శివునికి అభిషేకం చేసుకొని అదే శివాలయాల్లో కూర్చొని విష్ణు ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మానసిక దౌర్బల్యం అనేటువంటిది పోతుంది. ఇంకోటి, ఈ ఏకాదశి నాడు ఎవరైనా సరే మనం చూడండి, రథం నడిపిస్తున్నటువంటి కృష్ణుడు, వెనకాతల బాణం వేస్తున్నటువంటి అర్జునుడు ఉంటాడు.
అవును.
ఆ ఫోటోని చాలామంది డౌట్ వస్తుంది, ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అని. ఆ పటాన్ని కనుక మీరు వాయువ్యంలో కనుక పెట్టినట్లయితే, తూర్పును చూస్తూ ఉండేలాగా వాయువ్యంలో కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక దిశానిర్దేశం అనేటువంటిది మన ఆలోచనలకు తట్టుతుంది. అంటే నేను ఎటు వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, ఏ రకంగా నేను నా యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని ఒక క్లారిటీ ప్లానింగ్ వస్తుంది. చాలామంది చూడండి కన్ఫ్యూజన్లో ఉంటారు, నేను అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదని. శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క అర్జునుడు కూడా యుద్ధరంగంలోకి వచ్చి ఇంతమందిని నేను చంపాలా, నేను చంపను, దీనికంటే నేను అడుక్కు తినడం బెస్ట్ అంటాడు. అలాంటప్పుడు కృష్ణుడు చెప్తాడు, నువ్వు క్షత్రియుడివి, నీ ధర్మం క్షాత్రధర్మం, అంటే నువ్వు యుద్ధం చేయాలి, నీ పని యుద్ధం చేయాల్సింది, నీ ధర్మమే అదైనప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతానంటావేంటి అంటే నీ ధర్మాన్ని నువ్వు నిర్వహించట్లేదు, కాబట్టి ఇది కరెక్ట్ అయినటువంటిది కాదు, నపుంసకుల్లా మాట్లాడకని ఆయన్ని ఒక మంచి మోటివేషన్, ఇది ఇంకా బెస్ట్ మోటివేషన్. ఇంకా అంటే అసలు నువ్వు ఎవరిని చంపుతావు అనుకుంటున్నావు, అదంతా ఎవరు అనుకుంటున్నావు, ఈ క్రియేషన్ అంతా ఏమనుకుంటున్నావు అని చెప్పి మొత్తం కంప్లీట్గా అతనికి బ్రెయిన్ వాష్ చేయడం జరుగుతుంది. అంటే ఒక ఇప్పుడుండే దీనిలో చెప్పుకోవాలంటే అప్పుడు అర్జునుడు కూడా అడుగుతాడు, స్వామి నాకు అర్థం కావట్లేదు, నేనేం చేయాలో, ఎందుకంటే నేను రాజుగా పుట్టాను, నేను ఒక క్షత్రియుడిని, కానీ యుద్ధం చేయాలనిపించట్లేదు, ఇప్పుడు నేనేం చేయాలి?
<laughs> అవును.
అలా ఎవరైతే వాళ్ళ వాళ్ళ ధర్మాల్లో వాళ్ళ వాళ్ళు చేసేటువంటి పనుల్లో కన్ఫ్యూజన్ ఉన్నటువంటి వారు వాయుల్లో కనుక కృష్ణార్జునుల బొమ్మ కనుక పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా అందులోని ముఖ్యంగా 7 గుర్రాలు 5 గుర్రాలు తెల్ల గుర్రాలు పరిగెడుతుంది పెట్టుకున్నట్లయితే వాళ్ళకి కంప్లీట్గా మానసికంగా మంచి స్థైర్యం అనేటువంటిది పెరుగుతుంది.
నిజంగా గురువుగారు మీరు కూడా చెప్పింది చాలా చక్కటి అందరికీ ఉండే ఒక డౌట్ని కూడా చాలా చక్కగా క్లారిటీ ఇచ్చారు.
యా,
ఎందుకంటే చిత్రపటాలు పెట్టుకోవాలా లేదా అనే ఆలోచనలో కూడా చాలా మంది ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా.
ఫస్ట్ మనకున్న బుద్ధి వికసించాలి అంటే ఖచ్చితంగా ఇలాంటివి పెట్టుకోవడం అనేది మరి ముఖ్యం. అన్నిటినీ మించి ఏకాదశి రోజు మనం నిజంగా ఉపవాసం ఉండాలి అని అనడానికి కూడా సైంటిఫికల్గా కూడా కొన్ని రీజన్స్ పనులే కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా చేయొచ్చు.
యా,
అండ్ ఇంత చక్కగా మా కోసం ఇంత చక్కటి సమయాన్ని మాకు ఇచ్చిన మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.